హలో అండి, welcome back to America Madhurimalu. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా diamondart చేశారా, చూసారా, విన్నారా? ఒకవేళ చూసినా, చేసినా, విన్నా నాకు కింద కమెంట్స్లో అయితే చెప్పండి. నేను ఇంతకుముందు ఒకసారి విన్నాను కానీ ఎప్పుడూ చేయలేదు. సరే, మొన్న రీసెంట్గా ఒక బర్త్డే పార్టీకి వెళ్తే అక్కడ మా పిల్లలకి రిటర్న్ గిఫ్ట్గా ఈ diamondart kit అయితే ఇచ్చారు. ఓకే, ఎలా చేస్తారు అని చెప్పేసి చూసి ఇన్స్ట్రక్షన్స్ చూశాక ఏమేమి ఉన్నాయా అని ఓపెన్ చేసి చూస్తే అందులో ఈ ఒక ఫ్రేమ్, అంటే ఆర్ట్ వర్క్ అంతా ఫినిష్ అయ్యాక పెట్టుకోవడానికి ఒక ఫ్రేమ్ అండ్ వాటితో పాటు హాఫ్ హెడెడ్ బీడ్స్ అంటారంట. సో అవి అండ్ అలానే యాక్చువల్ డిజైన్ షీట్, అది చాలా స్టిక్కీగా సూపర్ డూపర్ స్టిక్కీగా ఉన్న డిజైన్ షీట్ అండ్ వాటితో పాటు బీడ్స్ని స్టిక్ చేయడానికి గ్లూ అండ్ చిన్న చిన్న రెండు ట్రేస్ అండ్ వాటితో పాటు ఒక నీడిల్ are pen లాంటిది. సో దాంట్లో ఏంటంటే మన గ్లూ అనేది దాంట్లో ఒకసారి ఫిల్ చేసి బీడ్ పైన టచ్ చేసి ఇక్కడైతే నెంబర్స్ ఇచ్చారు, ఆ నెంబర్ పైన స్టిక్ చేయాలి. మనం ఎక్కడ ఏ నెంబర్ పైన ఏ కలర్ బీడ్ అనేది స్టిక్ చేయాలి, ఏ సైజు బీడ్ అనేది స్టిక్ చేయాలి, అవన్నీ కంప్లీట్గా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్తో ఇచ్చారు కాబట్టి చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారు. సో మంచి ఈజీ అండ్ క్రియేటివ్గా అనిపించింది. ఇది నథింగ్ బట్ మనం కుట్లు అల్లికలు టైప్లోనే ఉంటుంది, కాకపోతే ఇక్కడ దారాలు సూదుల బదులు జస్ట్ గ్లూ అండ్ బీడ్స్ని అయితే వాడుతున్నాము. సో ఇక్కడ చూసారు కదా, లైక్ ఒక బీ అన్నారు, ఆ బీస్ ఎక్కడున్నాయో అవి ప్లేస్ చేస్తూ వెళ్ళాలి. అలానే 1 అన్న దగ్గరల్లా 1 నెంబర్లో ఉన్న ప్యాకెట్లో ఉన్నాయన్నీ ప్లేస్ చేస్తూ స్టిక్ చేస్తూ వెళ్ళాలి. సో ఇలా చూడటానికి మాత్రం వర్క్ చాలా ఈజీయే, కానీ ఇదంతా చేయడానికి ఈజీగా ఒక 4 to 5 hours time పట్టిందండి. ఆల్ డిఫరెంట్ సైజ్ ఆఫ్ బీడ్స్ని వాటికి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా స్టిక్ చేయాలి అని చూసుకుంటూ అవన్నీ చేసేవరకు మాత్రం చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక 1-2 అవర్స్లో అయిపోద్ది అని అనుకున్న వర్క్ ఒక 4 to 5 hours అయితే పట్టింది. But it's absolutely fun thing అండి, పిల్లలకు కానివ్వండి పెద్దవాళ్ళకి కానివ్వండి, చక్కగా టైం పాస్ అండ్ క్రియేటివ్గా అనడానికి మాత్రం చాలా బాగుంది. అంతా కంప్లీట్ అయ్యాక ఇలా వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ కూడా ఇచ్చారు అని చెప్పాను కదా, సో దానికి ఉన్న ప్యానల్ అదైతే కవర్ అయితే తీసేసి చక్కగా దానికి సైజు సెట్ చేసి, అంటే అది ఇచ్చిన షీట్ కొంచెం పెద్దగా ఉండే ఫ్రేమ్ కంటే, సో దాన్ని మళ్ళీ సిజర్ హెల్ప్తో మొత్తం అంతా ఎడ్జెస్ అన్ని కట్ చేసి దాన్ని అడ్జస్ట్ చేసి అలా ఫ్రేమ్ అనేది ఫిక్స్ చేస్తే ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది.
ఎంత బాగుందంటే అప్పటి వరకు పడిన ఆ 5 గంటలు 6 గంటల శ్రమ అంతా, ఆ హార్డ్ వర్క్ అంతా కూడా పోయి వావ్, చూడడానికి ఎంత బాగుంది అని అనిపించింది. పిల్లలతో పాటు కలిసి, పిల్లలు ఒక్కరైతే ఒకటే స్ట్రెచ్లో చేయలేరు కాబట్టి 2-3 టైమ్స్ సిట్టింగ్స్లో కానీ, లేదంటే అందరూ కలిసి కూర్చొని చేసుకుంటే చాలా మంచి ఫన్ ఐడియా, చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది నాకు కింద కమెంట్స్లో చెప్పేయండి. అలానే America Madhurimalu Vlogs ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. బాయ్.